హ్మ్.
రాహుల్ని బెటర్ అనుకోవట్లేదు కదా.
లేదు. అవును.
వందకి తొంభై తొమ్మిది మంది అదే అనుకుంటున్నారు, అక్కడ కాంగ్రెస్ అని అనుకోవట్లేదు.
అవునవును. అవును.
ఓ రకంగా చెప్పాలంటే వందకు వంద మంది వైసీపీ వాళ్ళు అనుకోవాలి.
హ్మ్. అంతే.
ఇంకా ఆ లెక్కను చూస్తే తెలుగుదేశం పార్టీలో వాళ్ళు యాభై శాతం మంది రాహుల్ కూడా అంగీకరించే వాళ్ళు ఉన్నారు.
కాంగ్రెస్ రాహుల్ అంగీకరి అంతే.
ఎందుకు? అది మోడీ మీద ద్వేషం.
అవును.
కాబట్టి ఇక్కడ మెజారిటీ అంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్లో చూస్తే రాహుల్ ఆర్ మోడీలో చూస్తే మోడీకి ఇంపాక్ట్.
హ్మ్. అంటే ఇప్పుడు కలిస్తే ఆ ద్వేషం పోద్దా?
ఏది అది పోగొట్టుకోగలరా లేదా అనేది చూసుకోవాలి వీళ్ళు.
మోడీ మీద ఉన్న ద్వేషం పోద్దా? ఇప్పుడు బీజేపీ, టీడీపీతో కలిస్తే?
బేసిక్గా సమస్య అయితే దాని వలన ఓట్ ట్రాన్స్ఫర్ అయితే జరగదేమో అనుకుంటాను నేను. అంటే సరైనటువంటి పొత్తు లేకుండా అయితే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ జరగదు, నో డౌట్.
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏదో ఒక నాలుగో ఐదో తీసుకున్నారు లేకపోతే చేశారు అంటే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ జరగదు.
అదే.
ఎందుకంటే ఇప్పటికి వాస్తవంగా ఏ ట్రా ఇది పెట్టుకున్నా సరే, అంటే గట్టిగా ఒక పది పార్లమెంట్ స్థానాలు ఎనిమిదో పదో పార్లమెంట్ స్థానాలు వస్తాయి అనుకుంటే ఏమన్నా ఉంటుందేమో కానీ అప్పుడు కొంచెం ఒక fifty to sixty percent R S S నుంచి వచ్చిన కార్యకర్తలు ఎవరైతే ఉంటారో, లేదా R S S sympathisers, B J P sympathisers, R S S భావజాలంతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దగ్గర దగ్గర నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో పాతిక నుంచి నలభై లక్షల మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఓట్లు షిఫ్ట్ అవుతాయి.
హ్మ్.
ఏది ఒక బలమైనటువంటి ఫోర్స్ అయితే, బలమైనటువంటిగా అంటే పొత్తుకి సరైనటువంటి ఒక పది సీట్లు ఎనిమిది సీట్లు ఇచ్చేటట్టయితే అప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఓటు షిఫ్ట్ కాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి భారతీయ జనతా పార్టీ ఒకసారి పార్లమెంట్ స్థానం గెలుచుకుంటే రేపు పొద్దున ఏమైపోతుంది? అది మళ్ళీ రెండోసారి పొత్తున్నప్పుడు అది ఇవ్వాల్సిందేగా, అదే స్థానాలు అడుగుతుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇటు ఓటేయకపోవచ్చు. ఇప్పటి వరకు మనం పొత్తుల సంకీర్ణాలకు ముందున్నటువంటి పొత్తుల సిస్టమ్స్లో చూసుకుంటే తెలుగుదేశం ఓటరు షిఫ్ట్ కారు తొందరగా.
హ్మ్. హ్మ్.
బీజేపీ ఓటర్ షిఫ్ట్ అయ్యారు తెలుగుదేశానికి, కమ్యూనిస్ట్ ఓటర్ షిఫ్ట్ అయ్యారు తెలుగుదేశానికి, కాంగ్రెస్ ఓటర్ కూడా షిఫ్ట్ అయ్యారు తెలుగుదేశానికి.
హ్మ్.
కానీ తెలుగుదేశం ఓటర్ మాత్రం వేరే వాళ్ళ వైపుకి షిఫ్ట్ అయిన చరిత్ర లేదు.
హ్మ్.
ఏదో నామమాత్రంగా షిఫ్ట్ అవుతారు, అది కూడా అక్కడ లోకల్గా ఉన్న బీజేపీ లీడర్కు ఉండేటువంటి క్రెడెన్షియల్స్ని బట్టి, లైక్ మాణిక్యం మాణిక్యాలరావు, కామినేని శ్రీనివాసు, విష్ణుకుమార్ రాజు.
హ్మ్. హ్మ్. హ్మ్.